భారత జాతి ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తు పెట్టుకుంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. Guntur లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి శనివారం వైసీపీ శ్రేణులతో కలిసి నివాళులర్పించిన అనంతరం అంబటి మీడియాతో మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దోహదపడిందని అన్నారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. నూరి ఫాతిమా, డైమండ్ బాబు, అంబటి మురళి తదితరులు పాల్గొన్నారు. భారత జాతి ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ని గుర్తు పెట్టుకుంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. Guntur లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి శనివారం వైసీపీ శ్రేణులతో కలిసి నివాళులర్పించిన అనంతరం అంబటి మీడియాతో మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దోహదపడిందని అన్నారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. నూరి ఫాతిమా, డైమండ్ బాబు, అంబటి మురళి తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. దానితో పాటు బడుగు బలహీన వర్గాలకు భారతదేశంలో రక్షణ కావాలని రిజర్వేషన్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కొంతమేరకు విజయం సాధించి అప్లిఫ్టింగ్ అవుతున్నారు అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం, ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్లు అనేది చెప్పక తప్పదు. అలాంటి మహానుభావుడు భారతదేశంలో పుట్టటమే గర్వంగా మానవాళి భావించేటటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. చాలా చమర్ కుటుంబంలో జన్మించి పెద్ద స్థాయిలో ఆ రోజుల్లో చదువుకొని అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని భారత జాతి ఉన్నంత వరకు కూడా గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి చాలా రాష్ట్రాల్లో ఆయన గౌరవార్థం చాలా పెద్ద పెద్ద విగ్రహాలను ఆవిష్కరించారు. ఆ క్రమంలోనే విజయవాడ నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలో ఎక్కడా లేనంతగా ఏర్పాటు చేసి ఆవిష్కరించి లైబ్రరీ పెట్టి వెళ్ళే వాళ్ళని ప్రదర్శించి ఆ ప్రదర్శన చేయటానికి వాళ్ళు చూడటానికి కూడా అవకాశం కల్పించి చక్కగా తీర్చిదిద్దబడినటువంటి అంబేద్కర్ గారి విగ్రహం అది. దురదృష్టం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అంబేద్కర్ గారి విగ్రహం అశ్రద్ధకు గురి అవుతున్నది. దీని మీద దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, అంబేద్కర్ను ప్రేమించే వాళ్ళు దీని మీద ఆలోచన చేయాలని కూడా మనవి చేస్తున్నాను.
ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారిది అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మరి బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళని సమానంగా చూడాలి, సమాంతరంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళకి రైట్ ఫర్ the education కానీ, like right for the freedom కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు మనం గర్వంగా తిరుగుతున్నాం, గర్వంగా మాట్లాడగలుగుతున్నాం, చేస్తున్నాం అంటే రాజ్యాంగం వల్లే. ఆ రాజ్యాంగ సృష్టికర్త అయిన బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు మరి ఏ విధంగా మన రాష్ట్రంలో ఈ ఈ ఈ కాలంలో ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిజంగానే అవన్నీ లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన గౌరవించుకుంటూ ఈరోజు విజయవాడలో ఎంత పెద్ద విగ్రహం కట్టారో మనం అందరం చూస్తున్నాము. ఆయన్ని గర్వించుకుంటూ, ఆయన గౌరవించుకుంటూ, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లే పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది Yscrcp పార్టీ మాత్రమే. అలాగే బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్క దళితుల్ని కానీ, లేకపోతే మైనారిటీలు కానీ, లేకపోతే మరీ ముఖ్యంగా మహిళల్ని వాళ్ళందరికీ గౌరవం ఉండాలి, వాళ్ళకి ఒక గౌరవయుత స్థా స్థానంగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో Yscrcp పార్టీ ఖచ్చితంగా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి, అలాగే ఆయనకి ఈరోజు ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. Thank you.